ప్రియమైన మిత్రులారా, ఈరోజు మనల్ని కలవడానికి వచ్చినటువంటి మన శ్రేయాభిలాషులు శ్రీకాంత్ కానీ, ఇప్పుడు మన తమ్ముడు యూనివర్సిటీలో యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ మేడ శ్రీను, 10 ఏళ్ల పాలనలో ప్రజాగొంతుగా ఉన్నటువంటి మహిపాల్ అన్న మీద అనేక కేసులు పెట్టి kcr ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని దాడులు చేసినా అదరను బెదరకుండా కూడా నిరుద్యోగుల పక్షాన, ప్రజల పక్షాన, రైతుల పక్షాన తెలంగాణలో ఎక్కడ అన్యాయం జరిగితే మహిపాల్ అన్న అక్కడ ఉండు తన వాయిస్ని, తన గళాన్ని, పాటను ఒక చిన్న వీడియో రూపంలో, ఒక సెల్ ఫోన్ రూపంలో, ఒక చిన్న మొబైల్ తీసుకొని తెలంగాణలో మొత్తం కూడా ఒక అద్భుతం సృష్టించిండు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నిరుద్యోగుల గొంతుకగా ఉన్నాడు. యూనివర్సిటీలో ఏ సమస్య ఉన్నా కూడా దాన్ని సమాజానికి, ప్రపంచానికి చాటి చెప్పి పోలీసుల దెబ్బలకు కానీ పోలీసుల కేసులకు కూడా అదరకుండా బెదరకుండా ఒక నియంత పాలనని గద్దెదించడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ మిత్రుడు, పరిశోధక విద్యార్థి మన మహిపాల్ అన్న కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మనం ఎంత ఉన్నామో మహిపాల్ అన్న కూడా అంత. నేనేమో ఒక అఫిలియేటెడ్ పార్టీలో ఉన్నాను, మనోడు ఒక ఇండిపెండెంట్గా ఉండి ప్రజల గొంతుగా ఉండి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ కూడా కొట్లాడినటువంటి వీరుడు మన మహిపాల్ అన్న కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. kcr ని గద్దెదించడంలో ముఖ్య భూమిక పోషించాడు, దాంట్లో కాదనే ప్రసక్తే లేదు. కాబట్టి ఎప్పుడు కూడా మహిపాల్ అన్నకు యూనివర్సిటీ విద్యార్థులు, నిరుద్యోగులు అండగా ఉంటారు. భవిష్యత్తులో మాకు ఎలాంటి అవకాశం వచ్చినా కూడా అన్నలాంటి వాడిని గుర్తించి ఆయనకు మేము ఎప్పుడైనా ఏ రకమైన సపోర్ట్ ఉన్నా కూడా మా సహకారాలు ఉంటాయి. ఆయనను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం, ఆయన నిలబెట్టే ప్రయత్నం కూడా మేము చేసుకుంటాం. బహుజన వర్గాలుగా, పీడిత వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక బడుగు బలహీన వర్గాల ఒక గొంతుగా ఉన్నాడు కాబట్టి మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. ఆయన మీద ఈగ వాళ్ళని కూడా మేము వెన్నంటి ఉండి కాపాడుకునే ప్రయత్నం చేసి నిలబెడతాం. ఖచ్చితంగా యూనివర్సిటీ విద్యార్థి లోకం, నిరుద్యోగ లోకం ఆయనకు అండగా ఉంటుంది. మిత్రులారా, 10 ఏళ్ల కాలంలో kcr అనేకమైన అరాచకాలు చేసిన, రాక్షస పాలన వహించిన, నిరుద్యోగ వ్యతిరేకిగా, రైతు వ్యతిరేకిగా తెలంగాణలో ఏ పోరాటం వచ్చినా యూనివర్సిటీ వేదిక నుంచి నీతి నిజాయితీగా ఒకటే కాంగ్రెస్ పార్టీగా, కాంగ్రెస్ ఎజెండానే ఇక్కడ పనిచేస్తూ, కాంగ్రెస్ ఉన్నటువంటి భావజాలాన్ని ఇక్కడ మనము ఎడ్జేస్తూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం పనిచేసినాం. పార్టీ మీద, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మీద, అందరి మీద గౌరవం ఉంది. కష్టపడ్డ వాడికి ఎప్పుడైనా కూడా ఫలితం ఉంటుంది అనేది నమ్మినాం మనం. కాబట్టి మనకు కాంగ్రెస్ పార్టీ కడుపులో పెట్టి చూసుకుంటుందనే నమ్మకం ఉంది. మన మీద ఉన్నటువంటి యూనివర్సిటీ విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మీడియా కావచ్చు, మనందరినీ కూడా కడుపులో పెట్టుకొని చూసుకొని మనల్ని ఇంత తెలంగాణ సమాజానికి చూపించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎప్పుడు కూడా మనకి ఏ చిన్న స్థాయి వచ్చినా అది యూనివర్సిటీకి రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తాం తప్ప, యూనివర్సిటీని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం తప్ప, యూనివర్సిటీని కాపాడుకోవడంలో మా వంతు శక్తి వంచన లేకుండా కృషి చేసి భావితరాలకు యూనివర్సిటీలో కూడా ఒక మంచి విద్యను, మంచి ఫెసిలిటీని, మంచి వసతులు ఉండేటట్లు కూడా మేము రాబోయే తరాన్ని ఒక ముఖ్యమంత్రులు గారితో మాట్లాడి ఇక్కడ ఏ సమస్య లేకుండా కూడా చూసే ప్రయత్నం మాలాంటి వాళ్ళని చేయడం మా మీద ఒక బాధ్యత ఉంది కాబట్టి, అధికారం వచ్చింది కాబట్టి, గతంలో మనం ప్రతిపక్షం మీద కొట్లాడినాం కాబట్టి ఇప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఏ విద్యార్థులు నిరుద్యోగులు బాధపడకుండా ఇప్పుడు అధ్యాపకుల రిక్రూట్మెంట్ కావచ్చు, యూనివర్సిటీకి నిధులు కావచ్చు, అనేక విషయాలలో యూనివర్సిటీ భూములు కావచ్చు, అవన్నీ కాపాడడంలో మనలాంటి వాళ్ళ ముఖ్య భూమిక ఉంటుంది. కాబట్టి ఏ చిన్న అవకాశం వచ్చినా యూనివర్సిటీని కాపాడుకొని ఇక్కడ విద్యార్థులు నిరుద్యోగుల్ని మనందరం కూడా కడుపులో పెట్టుకొని మళ్ళీ అన్నదమ్ముల్లాగా ఐకమత్యంగా కలిసి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాం. మీ అభిమానానికి, మీరు చూపించిన ప్రేమకు ధన్యవాదాలు. భవిష్యత్తులో కూడా ఈ ప్రేమ, ఈ అనురాగాలు, ఈ ఐక్యతను కూడా మనం కొనసాగించాలని కూడా కోరుతూ ధన్యవాదాలు. ఇది చిన్న కార్యక్రమానికి వచ్చిన మైపాలన్న కానీ, తమ్ముడు మన మేడశ్రీని కానీ, శ్రీకాంత్, ఇంకా ఉన్నటువంటి మన మిత్రులందరికీ కూడా పేరు పేరున్న ధన్యవాదాలు. మన నినాదం, మన ఎజెండా భావితరాలకు తరతరాల నుంచి 100 ఏళ్ళు ఉన్నటువంటి తెలంగాణకి ఒక జ్ఞానాన్ని, పరిజ్ఞానాన్ని ఇస్తున్నటువంటి ఓయూను మనం ఎవరు మర్చిపోవద్దు. ఓయూ నీడ ఉంటేనే, ఓయూ ఉంటేనే మనందరికీ తెలంగాణకు ఒక ఇది ఒక ప్రతిపక్షం లాగా, ఒక గొంతుకలాగా తెలంగాణలో ఎక్కడ న్యాయం జరిగినా ఇడికి పోతే మనకు న్యాయం జరుగుతుందని ఒక వేదిక లాంటిది కాబట్టి కోరుతూ దీన్ని మనం అందరం కూడా కాపాడుకోవాలని కూడా కోరుతూ ధన్యవాదాలు. నమస్తే.
జై ఉస్మానియా యూనివర్సిటీ, జై ఉస్మానియా యూనివర్సిటీ, జై ఓయూ, జై తెలంగాణ.
జై ఉస్మానియా యూనివర్సిటీ, జై ఉస్మానియా యూనివర్సిటీ, జై ఓయూ. విద్యార్థుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.